మన chagalamarriలో tailoring శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. chagalamarri మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మహిళలు ఉచిత tailoring శిక్షణకు దరఖాస్తు చేసుకోవాలని మండల ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ప్రకటనలో వెల్లడించారు. మండలంలోని కమ్మ, కాపు, రెడ్డి, ఈబీసీ, బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్యవైశ్య వర్గాలకు చెందిన 18 నుండి 50 సంవత్సరాల లోపు వయసు ఉన్న మహిళలందరూ అర్హులేనని అన్నారు. 45, 60, 90 రోజుల బేసిక్ tailoring శిక్షణ ఇచ్చి ఉచిత కుట్టు మిషన్లు అందిస్తారన్నారు. అర్హులైన మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము.